నమస్తే, welcome to news watch.
Jagan పాలనలో వైసీపీ నాయకులు బరితెగించారు. నోటికి అడ్డు అదుపు లేకుండా పిచ్చివాగుడు వాగారు. ప్రజలకు మంచి చేయాలని ఎన్నుకుంటే జగన్ మెప్పు కోసం ప్రతిపక్ష నాయకులని అసభ్య పదజాలం తిడుతూ రాక్షసానందం పొందారు. అయితే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. అధికారంతో విర్రవీగిన వైసీపీని ప్రజలు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చిత్తుగా ఓడించారు. అధికారంతో కళ్లు నెత్తికెక్కి మాట్లాడిన నాయకులకు ఇప్పుడు స్వయంగా ప్రజలే తగిన గుణపాఠం చెబుతున్నారు. గతంలో కారు కూతలు కూసిన నాయకులపై వరుసగా కేసులు నమోదవుతున్నాయి. ఇటీవలే పోసాని కృష్ణమురళిపై కేసు నమోదు కావటం, ప్రస్తుతం ఆయన రిమాండ్లో ఉన్న సంగతి తెలిసిందే. తాజాగా వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కేసు నమోదైంది. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై గతంలో దువ్వాడ చేసిన అనుచిత వ్యాఖ్యలపై అడాపా మాణిక్యాలరావు గుంటూరులో పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు దువ్వాడపై కేసు నమోదు చేశారు. గతంలో పవన్ కళ్యాణ్ పై తీవ్ర పదజాలంతో విరుచుకుపడ్డారు దువ్వాడ. పవన్ కళ్యాణ్ ఎంత తిడితే పార్టీలో అంత మైలేజ్ అనే ధోరణిలో అనరాని మాటలన్నారు. అయితే జగన్ అండ చూసి రెచ్చిపోయిన నాయకులు ఇప్పుడు పర్యవసనాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కూటమి ప్రభుత్వం ఇలా బరితెగించి మాట్లాడిన నాయకుల పట్ల కఠిన చర్యలు చేపడుతుంది. ఇప్పుడు దువ్వాడపై నమోదైన కేసులో కూడా సీరియస్నెస్ ఉంది. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజర్లోని హీరో షోరూంలో 6 బైక్లను ధ్వంసం చేశారు ఖమ్మంకు చెందిన శ్రీ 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 ఆటోమొబైల్ ఓనర్ ఈశ్వర ప్రగడ హరిబాబు, అతని కొడుకు రంగనాథ్. అయితే షోరూంలోని బైక్లు ధ్వంసంకు సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఖమ్మం సిపికి ఫిర్యాదు చేస్తానన్నారు చైతన్యరెడ్డి. ఈ ధ్వంసానికి గల పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
జోనల్ వ్యాప్తంగా సోమవారం ప్రజావాణి కార్యక్రమంలో జోనల్ కార్యాలయంతో పాటు శేరిలింగంపల్లి, చందానగర్, యూసఫ్గూడ, పటాన్చెరు సర్కిల్ అధికారులు ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. కాగా మొత్తం 22 వినతులు అధికారులకు అందాయి. ఇందులో జోనల్ కార్యాలయంలో 3, శేరిలింగంపల్లి సర్కిల్లో 12, యూసఫ్గూడ సర్కిల్లో 4, చందానగర్ సర్కిల్లో 3 చొప్పున వినతులొచ్చాయి. ఇందులో పట్టణ ప్రణాళిక, పన్ను విభాగం, ఇంజనీరింగ్కు సంబంధించిన సమస్యను ప్రజలు వినతిపత్ర రూపంలో అందించారు. ఈ సందర్భంగా జోనల్ కమిషనర్ ఉపేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజావాణిలో వచ్చిన వినతులపై అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అత్యంత ప్రాధాన్యతగా భావించి క్షేత్రస్థాయి పరిశీలనలు, యుద్ధ ప్రతిపాదికన చర్యలు తీసుకుని తిరిగి ప్రజలకు నివేదించాలని జోనల్ కమిషనర్ సూచించారు. చందానగర్ సర్కిల్ కార్యాలయంలో డీసీ మోహన్ రెడ్డి ఆయా విభాగాల అధికారులతో ప్రజావాణిలో వినతులు స్వీకరించారు. కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధిని పక్కకు పెట్టి వైసీపీ కార్యకర్తలపై కేసులు పెట్టడంపైనే దృష్టి పెట్టిందని వైసీపీ నేత గోరంట్ల మాధవ్ ఆరోపించారు. నిబంధనలకు విరుద్ధంగా అత్యాచార బాధితుల పేర్లు బహిర్గతం చేసిన కేసులో ఆయన విచారణకు హాజరయ్యారు. తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులకు భయపడేదే లేదని తేల్చి చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు ఎన్నికలు జరిగినా అధికారంలోకి వచ్చేది వైసీపీ అని ధీమా వ్యక్తం చేశారు. ప్రపంచ చరిత్ర రాయటం అంత తేలికైన విషయం కాదని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు రచించిన ప్రపంచ చరిత్ర పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో ఆమె పాల్గొని ప్రసంగించారు. గడిచిన విషయాలను రాయటం చాలా గొప్ప విషయం. గెలుపు ఎవరు పొందారో వారి గురించి రాసేది చరిత్ర. చరిత్రలో మంచి చెడు రెండూ ఉంటాయి. జరిగిన దాన్ని ఎవరూ మార్చలేరు అని పేర్కొన్నారు.
మాత్రం 360 ఆడ్ పేజెస్లో రాశారు.
But వారు మాట్లాడుతున్నప్పుడు మనకు స్పష్టంగా తెలుస్తుంది ఎంత involved he soaked himself in it. మంచిగా నానిపోయి నాని తేలి బయట వచ్చి రాశారు book. At the same time వారు మాట్లాడుతున్నప్పుడు చాలా విషయాలు వారు చెప్తున్నప్పుడు వారు క్యారెక్టర్ ట్రైట్స్ కూడా బయట వస్తున్నాయి. How simple, lucid, ఇలా క్రిస్టల్ లైక్ స్పష్టంగా నాకు అర్థమైంది, నేను రాస్తున్నాను అన్న టైప్లో. So I find this a very interesting combination in that individual who had a very long stint in politics. Long stint in politics which consists of so many different types of people. అందరూ వారిలాగా లేరు. వారికున్న టిపికల్ క్వాలిటీస్ లేనటువంటి ఒక క్షేత్రం రాజకీయం. దాంట్లో 5 terms MLA, 2 terms of member of parliament, by which time వారు పర్సనాలిటీ మారిపోయి ఉండాల్సింది, కానీ మారలా. He remained himself. And as a result, today, when he sits to do this kind of a very demanding exercise, he's managed to bring out the best, a glimpse of the world history. But వారు మాట్లాడుతున్నప్పుడు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ చెప్పినట్టు నేను ఫుల్గా బుక్ని చదవలేదు, బట్ because ఈ ప్రోగ్రామ్కి వస్తున్నాను కాబట్టి డిజిటల్ వర్షన్లో I rapidly went through some sections which interested me. అందుకే ఆ line that history is written by victors, గెలుపు పొందిన వాళ్ళు రాయడం ఒక రకంగా రాస్తూ వచ్చినప్పటికీ కూడా I was happy former vice president Venkaiah Naidu గారు ఆ మాటని లేవెత్తారు. మన భారతదేశ చరిత్రాన్ని రాసిన వాళ్ళు అందరూ కూడా ఈ దేశానికి న్యాయం చేసినట్టు రాయల. నేను పాపులర్గా మనం ఇప్పుడు వాడే పుస్తకాల గురించి చెప్తున్నాను, బట్ ఒక్కొక్క రీజన్లో వాళ్ళ వాళ్ళ ఎక్స్పర్ట్స్ రాసిన పుస్తకాల్లో మంచి న్యాయంగా బాగా రాశారు. History of South India రాసిన వాళ్ళు మంచి పుస్తకాలు రాశారు. But that is not what is popularly available. మన స్కూల్ పిల్లలకు కాలేజీలో హిస్టరీ చదువుతున్న వాళ్ళు specialized history center, learning history center for historical studies అన్న అటువంటి సెంటర్స్లో టీచ్ చేసే history has been written with the tendency of those who are either victors or who are party to the group which is victorious.
అందువల్ల భారతదేశం ఒక చరిత్ర will still have to be written not once but by many scholars. మనకు ఇప్పుడు అది ఎపిక్ అంటాం, లేకపోతే మన ఏన్షియంట్ మిథాలజీ అనే రాంగ్ పదంని వాడతారు. రామాయణమో మహాభారతం గురించి మాట్లాడుతున్నప్పుడు we treat it as history. మన కల్చరల్ ట్రైట్ ఏంటి? ఇతిహాసం యాజ్ it is చెప్పడం. యాజ్ it is చూసిన వాళ్ళు చెప్పే రాస్తే అది ఒకటి. మహాభారతం చూసారా అంటే ఎస్, కురుక్షేత్ర వారిని సంజయన్ కళ్ళతోటి చూసినదే కదా రికార్డ్ అవుతుంది ఇక్కడ. జరిగినదని జరిగినట్టు చెప్పడం, దాంట్లో మంచి వస్తాయి, కొన్ని చెడు వస్తాయి, మనకు ఇష్టమైనవి వస్తాయి, మనకి ఇష్టం కానివి కూడా వస్తాయి. బట్ అది చెప్పడానికంట అంత ఆత్మవిశ్వాసం, self confidence. I will say what is happening before me which is good. I will say before me whatever is happening which may not be up to our liking. అది చెప్పడం హిస్టరీలో చాలా ముఖ్యం. అది చెప్పే కల్చర్ మనది. We did not hide unpleasant things. But hiding or painting or whitewashing unpleasantness according to certain moral values Western హిస్టరీలో చాలా జరిగింది. వాల్యూ సిస్టమ్స్ కూడా చాలా చాలా మారి ఇండియాకు వచ్చినప్పటికీ for a liberal Indian culture Victorian value systems తోటి వచ్చి ఇది మంచిది, అది మంచిది కాదు అని చెప్పే రకంగా మన మీద ఇంపోజ్ చేయబడినవి చాలా ఉన్నాయి. ఆ ఇంపోజ్ చేయబడినవి మనసులో పెట్టుకుని రాసిన హిస్టరీస్ చాలా ఉన్నాయి. అవే మన స్కూల్లో కూడా ఇవాళ వరకే ఉన్నాయి. అవన్నీ పెట్టుకునే ఇవాళ వెస్టర్న్ వరల్డ్, పర్టికులర్లీ యునైటెడ్ స్టేట్స్లో చాలా ఇది కాదు ఇట్లా ఉండాలని అది కూడా ఎక్సెస్ అయింది. వోకిజం అని అమెరికాలో జరిగినది ఏంటి? That painted history is coming. మన ప్రాక్టీస్, సోషియో కల్చరల్ ప్రాక్టీస్ అన్నీ కూడా వేరే రకంగా కూడా ఉండాలి, ఇంక్లూసివ్గా ఉండాలి అని వాళ్ళు పెద్ద ఒక ఎఫర్ట్ చేసి వోకిజం జరిగింది. ఇవాళ ఆఫ్టర్ ట్రంప్ వోకిజం కాదు అని చెప్పుకొని they gone back to something else which was probably what was earlier. అందువల్ల హిస్టరీలో డిస్టార్షన్కి చాలా అటెంప్ట్స్ జరిగాయి. అందువల్ల భారతదేశ హిస్టరీ కూడా ఇదర్ మన మీద వచ్చి అటాక్ చేసి రూల్ చేసిన వాళ్ళు రాసిన హిస్టరీ డామినెంట్గా ఉండేది.
So national education policy ద్వారా మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే, open up the history, let the reality, let the truth about India's history come out. ఎన్నో ఎన్నో ఎవ్రీ రీజన్లో ఉన్నటువంటి హీరోస్ గురించి మనం చదవలసిన పని ఉంది. నేను అవన్నిట్లో ఇప్పుడు ఎలాబరేట్ చేయట్లా, కానీ అప్పేర్పట్ట ఒక అట్లాంటి ఒక పెద్ద సముద్రం హిస్టరీ, ఆ సముద్రంలో డీప్ డైవ్ చేసి బయట వచ్చి దాని గురించి మంచిగా ఒక బుక్ రాశారు వెంకటేశ్వరరావు గారు. So it requires a lot of academic rigour. నేను పురంధేశ్వరి గారిని అడిగాను, how did you manage to do this అని అంటే వారు కూడా అన్నారు, సమయంలో 2 o'clock in the morning లేచి కూర్చొని he'll be reading or writing. నేరం కాలం అలా చూడకుండా he was only preoccupied and he's given us some ఒక పొక్కిషం అనమాట, treasure trove that is given before us. And also because he's written it in Telugu, I think it's a big service to the development of Matrubhasha, and to bring history in your own mother tongue is a very big effort. I appreciate your great service for one, giving history with your perspective, and also to be able to give it in mother tongue. And ఇది గ్లిమ్స్ మాత్రం కాదు, గ్లిమ్స్ ఆఫ్ వరల్డ్ హిస్టరీ మాత్రం కాదు, it is an encyclopedic view into global history, panoramic. It looks at all directions, all angles. A great service, great effort. I appreciate the great effort. And of course, వారే చెప్పేశారు, అందువల్ల నేను కొత్తగా యాడ్ చేయలే అక్కర్లా. నెక్స్ట్ 50 ఇయర్స్ గురించి వారే కూడా మాట్లాడారు. After Trump, world history is different, I'm sure. అవన్నీ కూడా వారు అధ్యయనం చేయాలి. అండ్ దాని మీద కూడా చాలా డెవలప్మెంట్స్, గ్లోబల్ డెవలప్మెంట్స్ని రికార్డ్ చేయవలసిన అవసరం ఉంది. I'm sure he'll actively engage in all that. And with all this said, on a very personal note, I don't want to get into too much of that. Wherever it is, wherever such things happen, I always appreciate it. Here I saw, all of us saw, the achievements of a highly achieving family and the members of that highly achieving family coming together.
ఇది నేను తెలుగులో probably I can't say it in these many words. నాకు as much as I can speak in English, Telugu acquired language కాబట్టి అంత కాన్ఫిడెన్స్ చెప్పలేను. బట్ ఒక పెద్ద అచీవ్మెంట్ చేయగలిగిన ఫ్యామిలీ, అచీవ్మెంట్ చేస్తూ వస్తున్న ఫ్యామిలీ, దాంట్లో ప్రతి వ్యక్తి అచీవ్మెంట్స్ చేస్తూ వచ్చారు, రాజకీయంగా, సోషల్గా, లిటరేచర్లో, ఫైన్ ఆర్ట్స్లో. అట్లా ప్రతి ఒక్క member of the family, larger family, extended family, ప్రతి ఒక్క మెంబర్ కూడా అచీవ్మెంట్ చేసే టైప్ ఫ్యామిలీలో ఇవాళ ఇంకో ఒక అచీవ్మెంట్ని తీసుకొచ్చి ముందుకు పెట్టి మన అందరికి ముందు ఆ ఫ్యామిలీ ఒక్కరుగా అందరు మన ముందుకు నిలబెట్టారు. దానికోసం నేను పెద్ద I want to give a word of appreciation. It is important that societies draw inspiration. ఇట్లాంటి ఒక పెద్ద ప్రయత్నం కుటుంబం ఒకరుగా ఉండి ప్రతి ఒక్కరు వాళ్ళ అచీవ్మెంట్ని ముందుకు పెట్టి కమ్యూనిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా దాంతో ఏకమైపోయి అది సెలబ్రేట్ చేయగలిగితే దానికంటే ఒక పెద్ద బ్లెస్సింగ్ ఫర్ ఆ కమ్యూనిటీస్ ఏం లేవు. ఈ విషయం ఇక్కడ జరుగుతూ ఉండగా I was a witness. దానికోసం నేను మీ అందరి తరపున thank you చెప్పుకుంటాను. Thank you very much.
Thank you very much, ma'am. That was a very emotional touch. Thank you so much. Now for the concluding remarks, I would request our very simple person who was just a simple living her life like a housewife, went on to become the member of parliament, went on to become the Minister of State for Commerce, then Minister of State for HRD, then being
Miyapur డివిజన్లో బండారి ప్రసన్న, బండారి రమేష్ యాదవ్ అడ్వకేట్ 25వ సిల్వర్ జూబ్లీ వివాహ వేడుకలు మియాపూర్లోని కార్యాలయంలో ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర బీసీ అధ్యక్షులు Beri Ramachandra Yadav, Serilingampally BSP contested MLA Onguru Srinivas Yadav 25వ silver Jubilee వార్షికోత్సవ సందర్భంగా బండారి రమేష్ యాదవ్ అడ్వకేట్ ప్రసన్న దంపతులు శాల్వాతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ముఖ్య నాయకులు మాట్లాడుతూ బండారి రమేష్ అడ్వకేట్ వృత్తిలో ఉన్నత శిఖరాలకు ఎదగాలని, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించాలని, రమేష్ దంపతుల కుమారులు ఉన్నత చదువులు చదివి ఎదగాలని వారు కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ అధ్యక్షులు బేరి రామచంద్ర యాదవ్, ఒంగూరు శ్రీనివాస్ యాదవ్ తో పాటు ఆర్కే సాయన్న ముదిరాజ్, నర్సింగ్రావు ముదిరాజ్, ముద్దంగుల తిరుపతి, పేరయ్య, వెంకట్ నాయక్, కడార్ల నరసింహాచారి, బొడ్డు దీప అడ్వకేట్ తదితరులు పాల్గొన్నారు.
మధిర నియోజకవర్గంలోని ముదికొండ నుంచి వల్లభి వరకు 4 లైన్ల రహదారి అభివృద్ధి పనులకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక ఇంధన శాఖల మంత్రివర్యులు భట్టి విక్రమార్క, ఖమ్మం జిల్లా collector Muzammil Khan, police commissioner Sunil దత్లతో కలిసి గురువారం శంకుస్థాపన చేశారు.
వెంకటాయపాలెం కోల్డ్ స్టోరేజ్కి ఇచ్చారు సార్.
ఖమ్మంలో కూడా కట్టుకున్నారు సార్. ఖమ్మంలో కూడా సర్దార్ పటేల్ స్టేడియం.
ల్యాండ్ అక్విజిషన్ ఆపనే
సైడ్ రండి.
పోవాలి సార్.
పోవాలి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు శ్రీ జి రాజగోపాల్, ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ మరియు సీజన్ జడ్జి, ఖమ్మం దేవాదాయ అధికారులు, ఆలయ అర్చకులు పూలమాలతో ఘన స్వాగతం పలికారు. తదుపరి లక్ష్మీ తాయారు అమ్మవారి ఆలయంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించారు. శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. తదుపరి ఆలయ వేద పండితులు స్వామివారి ఆలయ విశిష్టతను, దేవాలయ చరిత్రను తెలియజేశారు.
సర్వాదిదేవేనం దేవతాభిర్ధరతి యావదేర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీరంగే ఏతయదేతా దేవదేవతా ప్రీణాది.
శ్రేయోవసీయ ఆయుస్సంభూతం భూతం చిత్రకేతు ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్మాగుస్తేజస్వానాదమగ్రస్తవన్న వితపన్నో
రోచనో రోచమానశోభనశోభమానः కళ్యాణः శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయురారోగ్యమఖండబోధిం సామ్రాజ్యవృద్ధిం సకలైకసిద్ధిం కళ్యాణవృద్ధిం జడఘోషవృద్ధిం భద్రాద్రి రామోది సదా సదా వనమాలీకధీశాం గీజంగీజ క్రీజనందకీ.